హైదరాబాద్లోని అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ వారి విద్యా సంస్థల ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తుల్లో పాల్గొని అందరినీ అలరించారు. అనాదిగా వస్తున్న భారతదేశ నాగరికతను ప్రతిబింబిస్తూ చిన్నారులు చేసిన నృత్యాలు చూపరులను మైమరపించేశాయి. కాలానుగుణంగా మారిన ఆహారపు అలవాట్లను తెలిపే విధంగా చేసిన వంటకాల ప్రదర్శించారు. ప్రాచీన కాలం నాటి కట్టడాలు, వాటి వెనుక దాగి ఉన్న చరిత్రని తెలిపేలా చేసిన కళాఖండాలు ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో పాఠశాలల ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.